INQUILABTV prime time news కి స్వాగతం. మొంథా తుఫాన్ ప్రభావంతో ఇటీవల కురుస్తున్న వర్షాల కారణంగా ఈదురుగాలులతో కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఏ మల్లవరం గ్రామంలో ఇల్లు కూలిపోయి నిరాశ్రయులైన ఉండ వరహాలు కుటుంబ సభ్యులను పరామర్శించి మానవతా దృక్పథంతో ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు తన వంతు సహాయంగా అందించిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా సైన్యంలో ఒకరైన ప్రత్తిపాడు నియోజకవర్గ TNSF అధ్యక్షుడు గవిరెడ్డి గురునాథ్. ఈ సందర్భంగా గవిరెడ్డి గురునాథ్ మీడియాతో మాట్లాడుతూ వారికి ఏ ఆపద వచ్చినా అండగా ఉంటానని భరోసా కల్పించడంతో పాటు ఎమ్మెల్యే సత్యప్రభ దృష్టికి తీసుకువెళ్లి ప్రభుత్వం నుండి సహాయం అందేలా కృషి చేస్తానని బాధిత కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా చిన్న వయసులోనే పలు సేవా కార్యక్రమాలు చేస్తున్న గురునాథ్ ను పలువురు అభినందించారు.
చేయించడానికి మొత్తం ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతానికి స్కూలు సెక్రటరీ స్కూల్ ఒకటి మాట్లాడుతున్నారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఏ సమస్య వచ్చినా సరే మేము చూసుకుంటాం, మేడం గారు చూసుకుంటారు, అధికారులు చూసుకుంటారు. ప్రస్తుతానికి అయితే స్కూల్లో మాత్రం మీకు ఒక వసతి గది ఏర్పాటు చేసేలాగా కొద్దిగా పైనుంచి ఆదేశాలు వచ్చాయి. మీకు మా తరపు నుంచి ఎమ్మెల్యే గారు మీకు ఇమ్మని చెప్పారు. రైస్ బ్యాగ్ నిత్యావసర సరుకులు ప్రస్తుతానికి పంపిణీ చేస్తాం. మీకు ఏ అవసరం వచ్చినా సరే మాకు తెలియజేయండి, మేము అంతా చూసుకుంటాం. ఓకేనండి. మీకు అసలు మీరు ఏ ఇబ్బంది పడద్దు. అంతా పైన ఫస్ట్ స్కూల్లో ఏర్పాటు చేస్తాం. తర్వాత తర్వాత ఏం జరుగుతుందో మేము ఆలోచించి చెప్తాం.
అంతే మరి, అలాగా ఏం చేయాలి మరి వంటలకి మరి బాగాలి కదా.
సరే తీసుకుని గంగైతేనా
బాబారే వాడినట్టుగా పెంక చూడు బుడ్డి బుడ్డ
అది మీద పడితే దూరం ఉండాలి లేవు.
ఫ్యాన్ ఇచ్చేయండి పది బయటికి.
నేను ఫోటో తీస్తున్నట్టు మరి.
సరే.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.